శ్రీ గణేశాయ నమః. మాతృపితృదేవో భవః. ధ్యానం. ఓం అసాధ్య సాధకా స్వామిన్ అసధ్యసాధ్యర్థం కిం వదః రామదూత కృపా సింధో మత్కార్యం సాధయాత్ ప్రభో. సీతా రామచంద్రస్వామి సమేత శ్రీ ఆంజనేయ స్వామికి నమస్కారాలు తెలుపుకుంటూ SSC JAIHANUMAN యాజమాన్యానికి మరియు ప్రేక్షకులకు ఈరోజు రాఖీ పున్నమ శుభాకాంక్షలు మరియు జంధ్యాల పున్నమ ఆచరించే వారందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ నేటి పంచాంగము మరియు రాసుల వారిగా గోచార స్థితిని పరిశీలించుకుందాం. ఈరోజు ఆంగ్ల తేదీ తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారము, తెలుగు సంవత్సరాది స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్లపక్షము, స్థిరవాసరే, తిథి పౌర్ణిమ, పగలు ఒంటి గంట పదిహేడు నిమిషముల వరకు, తరువాత ప్రతిపద పాడ్యమి, నక్షత్రము శ్రవణ నక్షత్రము మూడు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు, తరువాత ధనిష్టా నక్షత్రము. వర్జము ఈ రోజు రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషముల నుండి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషముల వరకు కలదు. నేటి గ్రహచార స్థితులను పరిశీలిద్దాము రాసుల వారిగా. మేషరాశి. ఈ రాశి వారికి ఈ రోజు సంపూర్ణ అనుకూలంగా ఉన్నది. వీళ్ళు తలపెట్టిన కార్యక్రమాలు ఉత్సాహంగాను సంతోషంగాను పూర్తి చేస్తారు. వీళ్ళ యొక్క కుటుంబ సభ్యుల్లోపట ఈ రోజు ఒకరు వీరికి సంపూర్ణంగా అనుకూలిస్తారు. ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారాల లోపట నూతన అడుగులు ఈ రోజు పడతాయి. ఈ రాశి వారు ఈ రోజు ముఖ్యంగా ఆ యొక్క ఆంజనేయ స్వామికి సింధూరాన్ని సమర్పించడం లేదా హనుమత్ నామాన్ని స్మరించడం వలన వీళ్లకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి వారికి ఆర్థిక సంబంధమైనటువంటి కొన్ని బాధలు తొలగుతాయి. ఆర్థిక పరంగా కొంచెం సహాయ సహకారాలు అందుతాయి. ఇంటి నుంచి వీళ్ళకి కావలసినటువంటి సహాయ సహకారాలు కూడా చేకూరుతాయి. వీళ్లకు మిత్రుల వలన ఈ రోజు కొంచెం ధనపరంగా సహాయం పొందే అవకాశం ఉన్నది. ఈ రాశి వారికి ఈ రోజు గృహం లోపట ఆనందకరంగా ఉంటుంది. ఉద్యోగస్తులు మరియు వ్యాపారులకు ఈరోజు శుభదినంగానే ఉంటుంది. వీరు ఈ రోజు గనుక శివుణ్ణి స్మరించినట్టుంటే వీళ్లకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి వారికి ఈ రోజు ముఖ్యంగా వీళ్ళు చేసేటువంటి పనుల్లోపట కొద్దిగా ముందుకు సాగి సంతోషకరంగా ఉంటారు. వ్యాపారం లోపట ఈ రోజు కొత్తగా ఆలోచనలు రావడము, కొత్త నిర్ణయాలు తీసుకునేటందుకు ఈ రోజు అవకాశం ఎక్కువగా ఉన్నది. ఉద్యోగస్తులకు ఒత్తిడి తగ్గి ఆనందంగా ఉంటారు. ఈ రోజు ఈ రాశివారు శనీశ్వర స్వామికి అభిషేకం చేయించడం లేదా శని నామాన్ని స్మరించుకోవడం వలన మంచి ఫలితాలు పొందుతారు. కర్కాటక రాశి వారికి ఈ రోజు ఆనందంగా ఉత్సాహంగా ఉంటారు. మీరు చేసే పనుల్లోపట అభివృద్ధి ఉంటుంది. కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్తను వింటారు. మీకు మిత్రుల నుండి, బంధువుల నుండి సంపూర్ణ సహాయ సహకారాలు పొందుతారు. గృహానికి సంబంధించినటువంటి ఈ రోజు ప్రస్తావన వస్తుంది. మీ ద్వారా ఇంటి నిర్మాణము లేదా ఇంటికి సంబంధించినటువంటి ఆలోచన మీ మనసు లోపట ఈ రోజు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రోజు తమలపాకులు ఆంజనేయ స్వామికి సమర్పించడం వలన లేదా సింధూరము బొట్టు నుదిటిపై ధరించడం వలన వీళ్లకు మరింత శుభయోగం చేకూరుతుంది. సింహరాశి వారికి ఈరోజు ఊహించని ఖర్చులు వస్తాయి. బంధుమిత్రులను కలుస్తారు, ఆనందంగా ఉంటారు. ఈరోజు ఆర్థిక పరంగా కొద్దిగా ఇబ్బందిని ఎదుర్కోవలసి వస్తుంది. ఈ సింహరాశి వారు ఈరోజు శనికి తైలము నూనె సమర్పించడం లేదా తైలాభిషేకం చేయించుకోవడం మరింత వీళ్లకు శుభాన్ని చేకూరుస్తూ ఉంటుంది. కన్యారాశి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. దూర బంధువుని కలవడము, దూర ప్రయాణాలు చేయడము, ముఖ్యంగా ఇంటి లోపల శుభవార్త వినడము, ఆర్థిక సంబంధమైనటువంటి విషయాల లోపట కొంచెం పురోభివృద్ధి కనబడుతుంది. రావలసినటువంటి డబ్బు ఈ రోజు వచ్చే అవకాశం ఉన్నది. కన్యారాశి వారు ఈ రోజు రావి చెట్టుకు నమస్కారం చేయడం లేదా రావి చెట్టుకు ప్రదక్షిణం చేయడం వీళ్లకు శుభయోగంగా చెప్పుకోవచ్చును.
తులారాశి వారికి కొంచెం మధ్యమ స్థాయిలో ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి. చేసేటువంటి పనుల్లోపట కొంచెం ఆలస్యం మందగిస్తుంది, ఆలస్యం అవుతుంది. దూర బంధువుల నుండి మాట పడవలసిన పరిస్థితి ఉంటుంది. వాళ్ళతోని జాగ్రత్తగా ఉండండి. మాట జారకూడదు, తొందర పడకూడదు. మీ యొక్క బంధువులు, కుటుంబ సభ్యులు ఈ రోజు మీకు సహకరిస్తారు. ఈ రోజు మీరు ముఖ్యంగా రావి చెట్టు ప్రదక్షిణం లేదా శని యొక్క నామాన్ని స్మరించడం మరింత శుభయోగంగా కలిసి వస్తూ ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఈ రోజు పనుల లోపట అభివృద్ధి ఉంటుంది. కొత్త పనులకు సంబంధించి ఆలోచనలు లేదా ముచ్చడించడం అలాంటి ముందుకొస్తాయి. వృశ్చిక రాశి వారు ఈ రోజు ఆర్థికంగా ఊహించని ఖర్చులు కూడా చేయవలసి వస్తుంది. బంధువుల ద్వారా కొంచెం మాట పడే అవకాశం ఉన్నది. ఈ రాశి వారు ఈ రోజు మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. వృశ్చిక రాశి వారు ఈ రోజు ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని బొట్టు పెట్టుకోవడం, ధరించడం వలన వీళ్లకు శుభం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి వారు ఈ రోజు సంతోషంగా గడుపుతారు. వీళ్లకు బంధుమిత్రుల ద్వారా సహాయ సహకారాలు అందుతాయి. ఈ రోజు ఒక శుభవార్త వింటారు. ఆరోగ్యపరంగా కొద్దిగా అలసట ఉన్నా కూడా ఉత్సాహంగా ఉంటారు. మీరు ఏదైతే ఎదురు చూస్తున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి పని, దానికి సంబంధించినటువంటి వ్యక్తుల ద్వారా ఒక శుభవార్త వింటారు. ఈ రాశి వారు ఈ రోజు శనేశ్వర స్వామికి తైలాభిషేకం చేయించుకోవడం మంచి ఫలితాల్ని ఇస్తుంది. మకర రాశి వారు ఈ రోజు తలపెట్టిన కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తారు. మకర రాశి వారికి ఈ రోజు వాహన పరంగా కలిసి వస్తుంది. నూతన యొక్క వస్తువులు కొనడం లేదా వాహనాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు ఈ రోజు ప్రారంభమవుతాయి. వీరికి బంధువర్గం నుంచి శుభవార్త కూడా తెలుస్తూ ఉంటుంది. మకర రాశి వారు ముఖ్యంగా ఈ రోజు మహాలక్ష్మీదేవిని స్మరించడం, ఆ లక్ష్మీనారాయణను తలుచుకోవడం వలన మరింత శుభం జరుగుతూ ఉంటుంది. కుంభరాశి వారికి ఈ రోజు అనుకూల దినంగానే చెప్పుకోవచ్చును. కుంభరాశి వారు చేసేటువంటి ప్రయత్నాలు ఈ రోజు ఫలిస్తాయి. కుంభరాశి వారికి కొంచెం ఆర్థిక పరంగా సహాయం కూడా అందుతూ ఉంటుంది. ఈ రాశి వారు ముఖ్యంగా ఈ రోజు చిన్ననాటి స్నేహితుల్ని గాని లేకపోతే దూరపు బంధువర్గాన్ని గాని కలిసే అవకాశం ఈ రోజు ఎక్కువగా ఉన్నది. వీళ్ళ ప్రయాణాలు కూడా దూర ప్రయాణాలు ఈ రోజు చేసే అవకాశం కూడా ఉన్నది. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ రోజు అమ్మవారిని స్మరించి ఆ యొక్క శివుని దర్శనం చేసుకోవడం వలన మంచి అనుకూలత, విజయాన్ని పొందుతారు. మీనరాశి వారికి ఈ రోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. ఈ రోజు ముఖ్యంగా వ్యాపారానికి సంబంధించినటువంటి నిర్ణయాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఉద్యోగ సంబంధించినటువంటి ఆలోచనలు ఈ రోజు ఏమీ చేయవద్దు. మీకు ఉద్యోగం వలన ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మానసికంగా కొంత మీరు అలజడి ఉన్నా కూడా సంతోషకరంగా ఉంటారు. ఈ రోజు మీకు అనుకూలించేటువంటి విషయాల్లోపట మీ కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు ఉంటాయి. ఆర్థికంగా ఊహించని ఖర్చు మీ మీదికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీనరాశి వారు ఈ రోజు ఉదయాన్నే ఈ యొక్క శనిదేవునికి తైలాభిషేకం చేయించి ఆంజనేయ స్వామికి తమలపాకులు సమర్పించినట్టుంటే వాళ్లకు ఈ రోజు సంపూర్ణంగా శుభంగా ఉంటూ ఉంటుంది. ఇది నేటి గ్రహస్థితి. సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.